Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సార్, మీ సినిమాలో ఎప్పుడు మీరు పాటలు పాడారా?
నేను ఎప్పుడు పాడలేదు పాటలు. నేను పాడిన పాటలు అంటే నేను పాడడం కాదు, నా మీద పాటలు పిక్చరైజ్ చేయడం.
కాదు కాదు, మీరు పాడలేదు.
లేదు లేదు,
ఓన్లీ మీరు రాశారు, మాట్లాడారు, అంతే.
అంతవరకు. నా మీద పాటలు పిక్చరైజ్ చేసిన, బహుశా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నా మీద పాటలు పిక్చరైజ్ చేసినట్టుగా చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు మీరు చేసి ఉండరు. నా మీద పిక్చరైజ్ చేయడానికి పాటలు రాయించుకున్నారు.
ఓ, అందులో బెస్ట్ ఏంటి మీకు బాగా గుర్తుంది?
అరే ఏం సంసారం చదరంగం, మనిషికో చరిత్ర, మనిషి మనిషికి ఒక చరిత్ర. తర్వాత నేను ఏదో పిక్చర్ చేసి తాతినేని రామారావు పిక్చర్ చేశాను, దానిలో అమితాబ్ బచ్చన్ వేషం లాంటిది వేషం చేశాను. ఎన్ని పిక్చర్లు, ఎన్ని పిక్చర్లు నా మీద పాటలు, ఎన్ని పిక్చర్లు, జయమాలినితో డ్యాన్సులు, ఇంకోటితో డ్యాన్సులు, అవన్నీ ఉంచు. థీమ్ సాంగ్స్, అద్భుతమైన songs, very rewarding. I tell you వెనక్కి తిరిగి చూసుకుంటే సినిమా అని అనిపించినా ఆడియన్స్ లైక్ చేసే, మెప్పు పొందే కొన్ని మంచి వేషాలు చేస్తున్నప్పుడు, వాళ్ళని ఆకర్షించినప్పుడు ఆనందంగానే ఉంటుంది.
యా.
దీనిలో ఆత్మవంచన మళ్ళీ లేదు. I enjoy.
Sir, మీరు రచనలు చేస్తున్న టైంలో మీరు ఎక్కువ కలిసి ఎవరితోనైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా గొప్ప గొప్ప వాళ్ళు. దాశరథి గారు కావచ్చు, లేకపోతే భువన విజయం అనేవారు మీతో ఉన్న వాళ్ళు.
అరే నేను మహానుభావులతో పనిచే, భువన విజయం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు నేను కలిసి పనిచేసాం. చెప్పొచ్చా నాకంటే ఆయన నాకు 35 ఏళ్ళు, ఆయన 80, 50, ఆయనకి 83 ఏళ్ళు, నాకు 38 ఏళ్ళు. మునిమాణిక్య నరసరావు నేను కలిసి పనిచేసాం, నాయన సుబ్బారావు నేను కలిసి పనిచేసాం, స్థాన నరసరావు నేను కలిసి పనిచేసాం, బందా వెంకటేశ్వరరావు నేను కలిసి పనిచేసాం, జలసూత్ర రుక్మిణా శాస్త్రి గారు, డాక్టర్ జీవి కృష్ణారావు గారు, కందుకూరు రామభద్రరావు గారు, ఆమంచర్ల గోపాలరావు గారు, బాలాంతరం రజనీకాంత్, ఏమి వీళ్ళు, they are stalwarts of all time, they are stalwarts.
stalwarts. yes.
Buchibabu గారు, వీళ్ళందరితో కలిసి పనిచేశాను నేను. మేమందరూ కుర్రాళ్ళని దానిలో ఎవరంటే శంకరమణి సత్యంగాడు, నేను, ఉషశ్రీ, ఒరే అనుకునే ఫ్రెండ్స్ మేము. We are all youngsters, stalwarts వాళ్ళు.
మీ రచనల్లో ఎవరికైనా ఇన్స్పిరేషనా సార్?
రావూరు భరద్వాజ,
ఎవరి రచనలతోనైనా మీరు ఇన్స్పైర్ అయ్యారా? అంటే వీళ్ళతో కావచ్చు, లేకపోతే ఇంత పూర్వీకులు, ఇంతకు ముందున్న వాళ్ళు కావచ్చు.
ఓ బాగా బుచ్చిబాబు గారు, వీళ్ళందరూ మహానుభావులు కదా, బాగా ఇన్స్పైర్ అయ్యారు వీళ్ళందరూ. We learn several things అంది. నా అదృష్టం, నువ్వు అడగని ప్రశ్న ఒకటి చెప్తాను విను.
యా
నా చుట్టూ నాకంటే గొప్పవాళ్ళ మధ్య పెరగడం వల్ల రెండు రెండు మంచి జరిగాయి నాకు. ఏ రోజు నాకు గర్వపడే విచ్చలవిడితనం రాలే.
యా,
ఎటుపక్క చూసినా అందరూ గొప్పవాళ్ళు కనిపిస్తూ ఉండేవారు. రెండోది ఏంటంటే నేను చేసిన పని చాలా గొప్పది, నన్ను మించిన వాడు ఎవడూ లేడని అహంకారం రాలే.
అహంకారం కూడా
So I learn humility by virtue of the fact that I'm amidst stalwarts by their own right. పొద్దుటే లేస్తూ చివరికి మిగిలేది రచన చేసిన బుచ్చిబాబు గారి పక్కన నడుస్తూ in what way I can be taller. Great man. Sthana Narasimharao గారు, బందాక వెంకటేశ్వరరావు గారు, వింజమూరి వరదరాజయ్య గారు, మంచాల జగన్నాథరావు గారు, ఈమని శంకరశాస్త్రి గారు, నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచార్య గారు, ఏమి పేర్లు ఇవన్నీ, ఏమి పేర్లు ఇవి. వాళ్ళ మధ్యలో we learnt. మేమంత కుర్రాళ్ళం. కృష్ణశాస్త్రి గారు బాయ్ అద్భుతం.
మీరు రాసిన వాట్లల్లో మీకు బాగా నచ్చిన నవల కానీ నాటకం కానీ ఏంటండి?
అలా ఏం చెప్పలేమన్నీ బాగానే.
బట్ ఏదో ఒకటి రెండు బాగా మనసుకి బాగా నచ్చుంటుంది కదా.
సాయంకాలం అయిందని ఆ మధ్య రాసిన నవల ఒకటి మంచి నవల, రుణం అని ఈ మధ్య రాసిన నవల ఒకటి, పిడికిడాకాశం ఆ రోజుల్లో చాలా మంచి నవల అది, వెన్నెల కాటేసింది మంచి నవల. ఎప్పుడూ నా పిల్లలు నాకు అందంగా ఉంటారు, నువ్వు చెప్తే నేను సంతోషిస్తా, ఈ నవల నాకు చాలా ఇష్టం సార్ని. So at the end of the day you become subjective when you write and enjoy writing it.
yes.
When people like it, you like it more.
పరిశ్రమలో మీకు బాగా క్లోజ్గా ఉన్న వ్యక్తులు ఎవరండి? మీకు బంధం, చాలా అనుబంధం ఉన్న మనుషులు ఎవరు?
అలాగని
డైరెక్టర్లు అవ్వచ్చు, యాక్టర్లు అవ్వచ్చు.
చాలామంది ఉన్నారు. In a career spanning about
అంటే డే వన్ నుంచి ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయ్యే నటీనటులు.
నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. తాతినేని రామారావు మంచి ఫ్రెండ్, నువ్వు అనుకునే ఫ్రెండ్స్ మేము. నేను చిన్నతనంలో అతన్ని మామూలుగా చూశాను, కె రాఘవేంద్రరావు. ఇప్పటికీ నన్ను చాలా గౌరవిస్తాడు ఆయన. ఆ రోజుల్లో దుక్కిపాటి మధుసూదనరావు నేను గురువులాగా భావించేవాడిని. ఆ రోజుల్లో చాలా మహానుభావులు చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది గొప్ప వాళ్ళందరూ వెళ్ళిపోయారు. But when I look back, we learn so many things from those great people.
Yeah,
నా కెరీర్, సినిమా కెరీర్ 53 సంవత్సరాలు.
very big.
So it was a journey, it was a journey. But ఇప్పుడు జనరేషన్ అందరూ చాలా మంచివాళ్ళు. They all respect me. వాళ్ళందరి మధ్యకి నేను షూటింగ్లు వెళితే they all respect me. And వాళ్ళందరూ stalwarts.
Who do you think is a good actor అండి ఇప్పుడు?
Baahubali బాహుబలి బాహుబలి చేసిన అతని పేరు రాజమౌళి గారు.
రాజమౌళి గారు.
మనం ఎప్పుడు కలిసి పనిచేసాం సార్ మన ఇద్దరం. మా నాన్నగారు మా చిన్నాన్నగారు డైరెక్ట్ చేసిన పిక్చర్లు మీరు యాక్ట్ చేశారు, నేను దానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను సార్ అన్నాడు.
ఓ
మీకు అర్థమైంది కదా. సో ఇవాళ మీడియం యొక్క విస్తృతిని, మీడియం యొక్క గ్రేట్నెస్ని పట్టుకున్న చాలామంది ఉన్నారు ఇవాళ. చాలా గొప్పవాళ్ళు ఉన్నారు వాళ్ళు. They are doing wonders. I'm నెగిటివ్గా ఆలోచించే పని లేదు. Very Baahubali we can be proud of. Krish తీసే పిక్చరు మొన్నటిది అద్భుతం, అద్భుతం.
కంచె.
So we are happy.
ఇప్పుడున్న నటుల్లో మీకు ఎవరు నిజంగా మంచి యాక్టర్ అనుకుంటారండి?
చాలా తక్కువ అమ్మా, చాలా తక్కువ, నిజంగా చాలా తెలియదు. I have to learn so many things.
లేటెస్ట్గా ఇప్పుడు ఏం రాస్తున్నారు సార్ మీరు?
ఇప్పుడు నేను ఒక మ్యూజిక్ రుణం మననే కంప్లీట్ చేశాను. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మీద ఒక విచిత్రమైన విచిత్రమైన నవల ఒకటి రాయాలని ప్లాన్ చేసుకున్నా. ఇంకా అది అది అవి అవి పడాల్సిన స్థలాల్లో ఆలోచనలు పడలే. అది వచ్చినప్పుడు మనకి గ్రిప్ వచ్చినప్పుడు రాయొచ్చు.
Why so music అంటే ఎందుకు మ్యూజిక్ మీద సడన్గా అనిపించిందా?
ఎందుకో నాకు అలా కాదు. 20 సంవత్సరాలు నేను ఇలా విన్నా రవిశంకర్ని, ఇలా విన్నా బడే గులాం అలీ ఖాన్ని, ఇలా విన్నా బిస్మిల్లా ఖాన్ని, ఇలా విన్నా ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఇలా విన్నా అరైకుడి రామాంజయ్య గారిని, ఇలా విన్నా శ్రీపాద పినాకపాణి గారిని. సో మ్యూజిక్ is my నా యాక్టివిటీకి సంబంధం లేని నేను విపరీతంగా అభిమానించే ఒక ప్రక్రియను అడగలేదు ఆ ప్రశ్న, మ్యూజిక్.
ఓ, బాగా వింటుంటారండి?
అయ్యో, మా ఆవిడ పాడుతుంది, మాకు పిచ్చి మా ఇద్దరికి. Not a day passes when we don't go to a concert in Madras. మద్రాస్లో ఉంటే మేము ఇద్దరం వెళ్ళిపోతాం. ఇక్కడ కూడా కాన్సర్ట్ ఎక్కడైనా ఉంటే వెళ్ళి కూర్చుంటాం. Music is my relaxation.
Okay, what kind of music?
Any classical music.
Classical, cinema పాటలు కాదు.
Classical అవే. అందువల్ల ఆ మ్యూజిక్ బ్యాక్డ్రాప్ మీద పిక్చర్ ఒక నాకు నేదునూరి కృష్ణమూర్తి గారు వీళ్ళందరితోటి వ్యక్తిగతమైన పరిచయాలు ఉన్నాయి. సో దాని మీద రాయాలని ఒక కోరిక ఎప్పుడో ఎందుకో సడన్గా క్లిక్ అయింది. మీరెవరూ ఊహించలేని కొత్త నవల రాస్తా, మీరెవరూ ఊహించలేనిది ఆ ప్లేన్లో రాస్తేనే రాయాలి నేను, లేకపోతే అనవసరం.
వావ్. అదేలేండి,
ఎవడేడి చేయడం మనం రాయమని, రాసినప్పుడు బాగుండాలి, నువ్వే రాయాలయ్యా అనిపించేట్టు రాయాలి, లేకపోతే రాయక్కర్లేదు.
అంతే.